యేసు ప్రభు శిలువ మీద మృతి పొందుట. యేసుక్రీస్తు మిమ్ము ఆరాధించి మీ స్తోత్రం చేస్తున్నాము. యేసు ప్రభు 3 గంటల సేపు శిలువ మీద మహా ఆవేదన పొందిన వెనుక ఉపద్రవముల పీడింపబడి శరీర భారమున కృంగి తలవంచి మరణించుటను ధ్యానించుదుము గాక.
ధ్యానము. నా రక్షకుడైన యేసువా, నా మీద గల ప్రేమ చేత మీరు మృతి నొందిన శిలువ మ్రానును భక్తితో ముద్దు పెట్టుకొనుచున్నాను. నా పాపముల వలన నిర్భాగ్యమైన మరణము నాకు రావలసి ఉండెను. అయినను మీ మరణము చేత నన్ను రక్షించితిరి. నా కొరకు మీరు ఈ ఘోరమైన బాధలు పొందిన
నాలుగవ స్థలము యేసు ప్రభు తమ దివ్యమాతకు ఎదురుపడుట. యేసుక్రీస్తు మేము ఆరాధించి మీ స్తోత్రం చేస్తున్నాము.
ఏలయనగా మీ తిరుశిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
ఈ ప్రయాణమునందు కుమారుడును తల్లియును అనుభవించిన దుఃఖమును ధ్యానించుదుముగాక. వారల చూపులు ఆ ప్రేమతో నిండిన ఇరు హృదయములను పొడిచి తెరచిన అంబులా పోలియుండెను.
ధ్యానము.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. మానీయ దైవానండి స్వామి.
గ్రూప్లో వేస్తున్నా.
వేసేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్ళిపోతూ ఉంటుందిగా. తీసింది తీసినట్టు వేసేసి.
అయిపోయింది.
సిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.